చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఏదైతే ఒక లేజర్ శారీ అనమాట, ఇది ఈ శారీ వర్క్ అనేది చేస్తున్నాం. మీటర్న్నర మగ్గం అనమాట. ఇది కనీసం ఇది నాలుగు సార్లు వేయాల్సి వచ్చింది. నాలుగు సార్లు వేస్తే ఒక శారీ అనేది కంప్లీట్ అవుతుంది. అసలు శారీ మార్కింగ్ అనేది ఎలా చేయాలి, అసలు ఏంటి పూర్తి వివరాలతో సహా ఈ వర్క్ అనేది చేసి చూపిద్దాం. చూడండి, ఇప్పుడు ఫిట్ చేస్తున్నాం ఒకవైపు అనేది ఈ లేజర్ శారీ అనమాట. ఇది ఆరు వేలుకి ఒప్పుకున్నాం వర్క్ అనేది. ఆరు వేలుకి ఈ వర్క్ అనేది చేస్తున్నాం అనమాట. అంటే ఇద్దరికి కలిపి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే అవర్స్లో అయిపోతుంది. అంటే ముప్పై గంటల్లో ఈ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. మూడు వేలు ఖర్చు అవుతుంది అనమాట దీనిది. మూడు వేలు అనేవి లాభం అనేవి మనకు వస్తాయన్నమాట. ఇవి ఆరు వేలు వర్క్ శారీ. ఎలా ఏంటి అనేది పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు ఫిట్ చేస్తున్నాం చూడండి, ఫైనల్ దాకా చూడండి, ఖచ్చితంగా మీకు వర్క్ అనేది తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ టైట్ అనేది చేస్తున్నాం మగ్గానికి. ఇది చెప్పాను కదా నేను, నాలుగు సార్లు వేయాలి. నాలుగు సార్లు అంటే మీటర్న్నర మీటర్న్నర అంటే ఆరు మీటర్లు శారీ మొత్తం వచ్చి ఈ లేజర్ శారీ అనమాట. ఇది బయట మీకు ఎక్కడైనా ఏడు వందలకి దొరికిద్ది, మంచి క్వాలిటీ అనేది. చూడండి, దారం అనేది సైడ్ అనేది వేస్తున్నాం. సైడ్ దారం అనేది వేసిన తర్వాత ఇప్పుడు ఫి ఫిట్టింగ్ చేసే ముందు డిజైన్ ఎలా వేసుకోవాలనేది కూడా చూద్దాం. ఇప్పుడు చూడండి, చక్కగా అనేది ఈ టైట్ అనేది చేసేస్తున్నాం. సేఫ్టీ దారం అనేది కంపల్సరీ వేసుకోవాలి, లేకపోతే శారీ అనేది చిరిగిపోతుంది. చాలామంది బెంగాలీ వర్కర్స్ ఏం చేస్తారంటే ఎడాపెడా వేసేస్తారు, అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది చూడండి ఎలా అనేది సేఫ్టీ దారం వేస్తున్నాను చూసారా. ఆ సేఫ్టీ దారంలో ఖచ్చితంగా ఈ దారం అనేది ఇలా వేస్తే మీరు ఎంత టైట్ లాగినా కూడా శారీ అనేది చిరగడం కానీ ప్రాబ్లం రావడం కానీ జరగదు. ఇప్పుడు చూడండి, టైట్ చేస్తున్నాం చక్కగా. ఇలా టైట్ చేసేసిన తర్వాత శారీకి అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇటువైపు టైట్ చేసే పద్ధతి కూడా ఒక్కసారి గమనించండి. ఇక్కడ చూడండి, ఒక పెద్ద స్కేల్ అనేది తీసుకుని ఇలా నీట్గా ఇలా దాని లోపల పెట్టి టైట్గా ఇలా లాగితే చాలు. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మీకు అర్థం అవ్వాలి, శారీ అనేది ఫిట్టింగ్ ఎటు ఒక పక్క ఎలా చేయాలనేది. ఇలా టైట్ చేసుకోవాలి. చేసుకుంటే చూసారా, స్కేల్ అనేది టైట్ అయిపోతుంది. అప్పుడు ఇటువైపు అని కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్ది అంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి, వర్క్ అనేది మీరు దారాలు అనేవి లాగాలి. లాగితే ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఒక చిన్న బండిల్ రీల్ అనేది సిల్క్ థ్రెడ్ అనేది వేసి టైట్ చేశాను అనమాట. ఇప్పుడు చూడండి, అటువైపు అనేది దారాలతో టైట్గా లాగితే ఇప్పుడు ఇప్పుడు లాగాలి చూడండి, ఇటువైపు ఎలా లాగుతున్నాను చూసారా, నీట్గా ఇలా లాగేస్తే టైట్గా ఇప్పుడు కరెక్ట్ స్ట్రైట్గా అనేది ఎక్కడ తేడా రాకుండా నీట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఏది శారీ అనేది ఖచ్చితంగా చూడండి my dear friends. మీకు పూర్తి వివరాలు అనేవి నేను ఎంత ఎందుకు చెప్తున్నానంటే మీకు అంత అవగాహన అనేది రావాలి. ఇక్కడ చూడండి మార్కింగ్ చేస్తున్నా, రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేశా చేశానా చేసిన తర్వాత అటువైపు చూడండి ఫైనల్గా అటువైపు అటువైపు కూడా రెండు ఇంచులు అనేది మార్కింగ్ చేశాను. చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను, అక్కడ మార్కింగ్ చేసి ఉంది ఆల్రెడీ చూసారా, రెండు ఇంచులు చేసిన తర్వాత దీనికి దానికి ఒక తాడు అనేది కలపాలన్నమాట మార్కింగ్ చేయడానికి. అంటే చూడండి అక్కడ తాడు అనేది వేసి ఇలా గట్టిగా లాగాలి. అంటే మీకు అర్థం కాలేదు కదా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఒక తాడు అనేది పట్టుకున్న తర్వాత అలా దానికి డీస్ ముక్క అనేది గట్టిగా రాయాలి. ఒక తాడుని ఇలా ఇలా చూడండి రాస్తున్నాను చూడండి, ఆ చేతిలో డీస్ ముక్క ఉంది. అలా రాసినప్పుడు చక్కగా ఏం చేయాలంటే ఇప్పుడు డీస్ ముక్క అనేది కింద పెట్టాం అక్కడ. ఇప్పుడు చూడండి నీట్గా చూడండి, అక్కడ ఎక్కడైతే టూ టూ ఇంచెస్ మార్కింగ్ చేసిన చోట గట్టిగా టైట్గా లాగి ఇలా లాగు కొడితే చూడండి లైన్ అనేది పడింది, సన్న లైన్ అనేది. మీకు కనిపిస్తుందో లేదో కానీ నాకు బాగా కనిపిస్తుంది. ఈ లైన్ అనేది గెస్ చేయాలి నీట్గా. చేసుకుని ఏం చేయాలంటే స్కేల్తో గీత గీయాలి. స్కేల్తో ఎలా గీత గీయాలనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి చూడండి my dear friends, ఈ శారీకి అనేది మెయిన్ మార్కింగ్ ఇది. చూడండి ఎలా నీట్గా ఆ గీత కనిపిస్తుంది చూసారా, లైట్గా కనిపించే గీత ఏదైతే తాడుతో కొట్టానో ఆ గీతకి నీట్గా గీసుకోవాలి మీరు డీస్తో. చూసారా, ఆ స్ట్రైట్ అనేది గీసుకోవాలి, పళ్ళు కదా ఇది, చక్కగా గీసుకోవాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా మీకు ప్రతి విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ప్రతిదీ కూడా నీట్గా చెప్పడం జరుగుతుంది. చూడండి మీరు ఇక్కడ ఈ లైన్ అనేది కుట్టేసిన తర్వాత డీస్ ముక్కతో ఇప్పుడు ప్రింట్ అనేది వేద్దాం. ప్రింట్ అనేది ఎలా వేయాలి ఏంటనేది పూర్తి వివరాలు అనేవి మీకు కనిపిస్తాయి. చూడండి ఇక్కడ ప్రింట్ అనేది ముక్క చిన్న ముక్క అనేది తయారు చేసి ఆ డీస్ ముక్కతో గీయాలన్నమాట. రివర్స్గా గీయాలి, అంటే హోల్స్ అనేవి పర్ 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 సౌండ్ రావాలన్నమాట. అంటే ఒక రివర్స్ అనేవి హోల్స్ ఉంటాయన్నమాట. ఉంటే చూడండి ఇప్పుడు ప్రింట్ ఎలా పడింది చూసారా, హోల్స్ పెట్టిన వైపు రివర్స్గా పెట్టి నేను దిద్దుతున్నాను దాంతో డీస్ ముక్కతో. ఆ డీస్ ముక్కతో దిద్దడం వల్ల ఏంటంటే ఆ ప్రింట్ అనేది ఎలా పడిద్దో మీరే చూస్తారు, కానీ జాగ్రత్తగా చూడండి, ఆల్రెడీ పడింది కూడా కింద కనిపిస్తుంది కూడా. అలా ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి ఎక్కడ శారీకి చుట్టూ. ఈ టైమింగ్ ఎంత పడిద్ది ఏంటి అనేది పూర్తి వివరాలు తెలియాలంటే చివరిదాకా వీడియో చూడండి. మీకు ఈ బ్లౌజు ఏదైతే బ్లౌజ్ కాదు ఇది శారీ వర్క్ అన్నమాట. ఈ చిన్న మగ్గం మీద మీటర్న్నర మగ్గం మీద శారీ వర్క్ అనేది, శారీ ఎలా ఫిట్ చేయాలి, ఎలా డిజైన్ వేసుకోవాలి, ఎలా వర్క్ చేయాలి అనే దాని మీద ఈ వీడియో అనేది ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. ఇలా ప్రింట్ అనేది ముందు వేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తర్వాత పెన్సిల్తో గీయాలి. గీస్తే అది స్టాండర్డ్గా ఉండిపోతుంది డిజైన్ అనేది. ఎలా ఏంటి అనేది తెలియాలంటే చూడండి ఇలా ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్తున్నానా డీస్ ముక్కతో, ఆ డీస్ ముక్కతో రుద్దుతున్నాను నేను.
రుద్దిన తర్వాత నీట్గా అనేది ప్రింట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు చూడండి my dear friends, పెన్సిల్తో గీయడం అనమాట. నీట్గా పెన్సిల్తో నీట్గా ఆ డిజైన్ని ఎగరకుండా, అంటే అది డీస్ పేపర్ డీస్ ఏదైతే ముక్క మీద వచ్చింది కదా ఆ డిజైన్ అనేది ఎగిరిపోతుంది. అందుకనే ఎల్లప్పుడూ అలాగే ఆ ప్రింట్ అనేది ఉండాలంటే ఖచ్చితంగా వైట్ పెన్సిల్ అప్సరా పెన్సిల్తో గీసుకుని నీట్గా ఆ ప్రింట్ అనేది నీట్గా గీసుకోవాలి. గీసుకుంటేనే మీకు అర్థమవుతుంది, అది ఎల్లప్పుడూ అలా ఉండిపోతుంది డిజైన్ అనేది. చూడండి నీట్గా అలా అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి చూడండి చక్కగా ఆ బార్డర్ అనేది తయారైపోయింది. ఆ బార్డర్ అనేది తయారైపోయిన తర్వాత ఆ ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్తే నీట్గా మీరు ఈ ఏదైతే పెన్సిల్తో గీయడం వల్ల ఏంటంటే స్టాండర్డ్గా డిజైన్ అనేది ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే కుట్టడానికి కూడా మాకు చాలా చాలా బాగుంటుంది. చక్కగా మీరు చేయి పెట్టి కుట్టినా కూడా ఆ ప్రింట్ అనేది చెరిగిపోదు. అది అనేది ఖచ్చితంగా ఆ పాయింట్ అనేది గమనించాలి డియర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఈ శారీ డిజైన్ అనేది ఒక బార్డర్ వర్క్ అనేది మీకు డిజైన్ చేయడం జరుగుతుంది ఇక్కడ. చూసారా, ఇలా చక్కగా మీరు వేసుకోండి. ఈ లైన్ అనేది బేస్ అనేది చేసుకోవాలి. రెండించులు తేడా ఉండాలి. ఎందుకు ఉండాలంటే పళ్ళుకి రెండించులు క్లాత్ అనేది చిన్న వదులుతారు అక్కడ. ఇప్పుడు చూడండి ఈ ప్రింట్ అనేది గీసేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం. ఎందుకు ఇంత నీట్గా గీయడం మాటి మాటికి చూపిస్తున్నానంటే ఇది ఎప్పటికీ చెరిగిపోకూడదు. ఎందుకంటే చేతి ఇలా పడిపోయి మీకు చేయి తగిలి ఊరుకునే ఈ డిజైన్ అనేది వెళ్ళిపోతుంది డీస్తో వేసాం కాబట్టి. అందుకని పెన్సిల్తో స్టాండర్డ్ చేసుకోవాలి ముందు. చేసుకున్న తర్వాతే మీరు వర్క్ చేస్తే మీకు ఎల్లప్పుడూ ఎన్ని రోజులు చేసినా కూడా ఆ డిజైన్ అనేది అలా ఉండిపోతుంది, ప్రింట్ అనేది. ఇప్పుడు చూడండి my dear friends, work అనేది కుడుతున్నాం. టూ కలర్స్ అనేవి తీసుకుని ఒక కలర్ అనేది ముందు కుట్టేస్తున్నాం అనమాట, ఫిల్లింగ్ చేసేస్తున్నాం చక్కగా. తర్వాత రెండో కలర్ అనేది చూసారు కదా, అలా టూ కలర్స్ అనేవి తీసుకుని ఒక శాంపిల్ వర్క్ అనేది ఇక్కడ చేసాం. చూసారా, ఇలా అనేది చేసాం అనమాట చక్కగా. ఇక్కడ చూడండి ఇద్దరు వర్కర్స్ అనేవి కుడుతున్నారు అటు ఇటు అనేది. మధ్యలో ఒక వర్కర్ అనే అతను వర్క్ నేర్చుకుంటున్నాడు, అది పక్కన పెట్టండి. అయినప్పటికీ కూడా ఇప్పుడు చూడండి ఇక్కడ ఈ వర్క్ అనేది చూసారా, జస్ట్ నింపడమే. ఏదైతే ఆకుల్లాగా ఉన్నాయో చూసారా, ఏదైతే ఈ డిజైన్లో ఇవి ఓన్లీ వర్క్ అనేది ఫిల్లింగ్ చేసుకుంటూ వెళ్ళడమే, ఏది సిల్క్ థ్రెడ్తో. చూసారు కదా, ఇది శారీ వర్క్ డిజైన్ అనమాట. ఒక border two and half meter border వస్తుంది. ఇలా అనేది శాంపిల్ వేయడం జరిగింది. ఇంకా పూర్తిగా అయిన తర్వాత మీకు తెలిసిద్ది అనమాట. చూసారు కదా my dear friends, hand అనేది చాలా మూమెంట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది ఈ వర్క్లో. ఈ చక్కగా చూసారు కదా మీరు, ఈ వర్క్ అనేది నీట్గా పూర్తిగా అయిన తర్వాత చూపిస్తాను మీకు శారీ అనేది. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఏదైతే పళ్ళు ఇదంతా ఇదంతా పళ్ళు అనమాట శారీ మొత్తం. అంటే ఇది మీటర్న్నర పళ్ళు అనేది వర్క్ అనేది కంప్లీట్ చేస్తున్నారు వీళ్ళు. చేసిన తర్వాత నెక్స్ట్ అనేది పూర్తి వర్క్ అనేది టూ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అనేది అవ్వాలి. టూ అండ్ హాఫ్ మీటర్ అంటే రెండున్నర మీటర్లు పళ్ళు అంతా వర్క్ అనేది రావాలి. ఇప్పుడు ఈ వర్క్ అంతా కుట్టిన తర్వాత, ఫిల్లింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి బుటీస్ అనేవి వచ్చాయి చూసారా? అటు బుటీస్ ఎలా వచ్చాయి అనేది కూడా మీకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి చూసారా, బుటీస్ అనేవి ఎటువైపు వచ్చాయి? మూడు ఆకులు అనేవి అటువైపు వచ్చాయి. ఎటువైపు అంటే చూడండి అటువైపు అనేవి వచ్చాయి అన్నమాట. బుటీస్ అనేవి ఎలా వచ్చాయి ఏంటనేది తెలియాలంటే ముందు ఏంటంటే మీకు విషయం అనేది చెప్తున్నాను చూడండి. ఇవి కిందకి ఈ పళ్ళు అనేది కిందకి ఇలా పడిపోయినప్పుడు పైకి మూడు ఆకులు అనేవి ఉండాలి. మూడు ఏదైతే లీవ్స్ అనేవి చూసారా, ఈ లీవ్స్ అనేవి వేలతో చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే లీవ్స్ వచ్చాయి చూసారా, బుటీస్ అక్కడక్కడ అనేవి, అవి మూడు అనేవి పై వైపు కనిపించాలి, అంటే శారీ కిందకు వదిలేసినప్పుడు. ఇప్పుడు చూడండి వీళ్ళు లోడింగ్ అనేది వేస్తున్నారు. ఒక లోడింగ్ అనేది కేవలం వీళ్ళు కుట్టే వర్క్ చూసారా, ఈ వర్క్ మాత్రమే లోడింగ్ అనేది వేశారు. ఇక్కడ చూడండి ఇటు లోడింగ్ అనేది ఎలా వేశారంటే ఇటు చూడండి జాగ్రత్తగా, ఇట్రండు అట్రండు ఇట్రండు అట్రండు, అలా ఈ రెండు ముక్కలు మాత్రమే లోడింగ్ వేశారనమాట. అంటే త్రీ కలర్స్ అనేవి ఈ బార్డర్లో వచ్చేసాయి చూసారా. ఇదే ఒక్క లోడింగ్ మాత్రమే, ఈ రెండు లోడింగ్సే అటు ఇటు వేశారు, మిగతా అంతా ఫిల్లింగ్ వర్కే అనమాట. My dear friends, జాగ్రత్తగా గమనించండి, చాలా చాలా ఈజీ వర్క్ ఇది. కాకపోతే ఏంటంటే ఈ శారీ వర్క్ అనేది అప్పుడు ఈ ట్రెండ్ అనేది నడవట్లేదు కాబట్టి, ఈ వర్క్ అనేది ఆర్డర్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము కుట్టాల్సి వస్తుంది. దీనికి జరీ అవుట్లైన్ కూడా కుడుతున్నారు చివర్లో. ఏదైతే థ్రెడ్ వర్క్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత స్టోన్స్ అనేవి అతికిచ్చేసి అవుట్లైన్ కుట్టేస్తున్నారు అంతే. చూసారు కదా, ఈ బార్డర్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీకు పళ్ళు గురించి చూపిస్తాను, అసలు వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది తెలియడానికి ముందు పళ్ళు ఈ పార్ట్ అనేది కంప్లీట్ అవుతే మీకు అర్థమవుతుంది బ్లౌజ్ అనే శారీ అనేది ఎంతవరకు వర్క్ అనేది కంప్లీట్ అయిందా ఏంటా అనేది. చూడండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా, చాలా ఫాస్ట్ అనేది హ్యాండ్ మూవ్ మూవ్ అనేది అవుతుంది. ఎందుకు అవుతుంది? ఆ లేజర్ శారీ అనేది అలాంటిది అనమాట. చూసారా, ఈ పళ్ళు మొత్తం వన్ అండ్ హాఫ్ మీటర్ పళ్ళు అనేది వర్క్ అనేది కంప్లీట్ చేశారు. చూసారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్ అయిపోయింది వర్క్ అంతా శారీ కంప్లీట్ అయ్యేటప్పటికి. ఇలా అనేది వర్క్ అనేది చేయడం జరిగింది. ఇలా అనేది ఏదైతే ఒక శారీ అనేది ఓన్గా డిజైన్ క్రియేట్ చేసి వేయడం అనేది జరుగుతుందన్నమాట. చక్కగా ఏ ఏ ఆర్డర్ అయినా శారీ అనేది స్టార్టింగ్ అనేది నాలుగు వేల నుంచి మొదలన్నమాట, సింపుల్ వర్క్. కానీ నేను కొంచెం హెవీ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇది చూసారా, ఇవి ఇవి మూడు అనేవి అటు పక్క ఉండాలి. ఎందుకు? ఇవి ఖచ్చితంగా మీకు పళ్ళుకి పైదే ఉంటాయన్నమాట. అంటే పళ్ళు కిందకి ఇలా పడిపోయింది అనుకోండి, మూడు ఆకులు పైకి కనిపిస్తాయి. అది ఖచ్చితంగా ఈ ఫార్ములా గుర్తించాలి. చూడండి, గుర్తించాలి కంపల్సరీగా. ఇది ఇలాగే పైకే వేయాలి మీరు మూడు ఆకులు కూడా. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు అనేది మీటర్న్నర పళ్ళు అనేది వర్క్ అనేది అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు చూశారు కదా, ఇలా అనేది ఆకులు అనేవి పైకే ఉండాలి. ఎందుకంటే పళ్ళు అనేది కిందకు వదిలినప్పుడు ఈ ఆకులు పైకి కనిపిస్తాయి అన్నమాట, ఇలా పైకి. చూశారు కదా, ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నిసార్లు శారీలో ఉన్న ట్రిక్కులు అనేవి తెలియాలి మీకు. ఇక్కడ నుంచి ఒక హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల వల్ల వర్క్ అనేది ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోగలుగుతారు. ఈ సూదుల యొక్క క్వాలిటీ ఎలాంటిదంటే మార్కెట్లోనే ఫస్ట్ నెంబర్లో వస్తాయన్నమాట. దీన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఇవి ఖచ్చితంగా ఏంటంటే మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళకి ఖచ్చితంగా వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం my dear friends. ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేస్తే ఖచ్చితంగా మీకు వివరాలన్నీ తెలియపరుస్తాం, ఖచ్చితంగా మీకు సూదులు అందజేస్తాం. ఈ సూదుల వల్ల ఏంటంటే చాలామంది వర్క్ నేర్చుకోవడమే కాదు, ఖచ్చితంగా చాలా చాలా ముందుకు వెళ్తారనమాట. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది. ఇక్కడ నుంచి చూడండి my dear friends, ఈ వర్క్ అనేది ఏంటంటే రెండో పార్ట్ అనేది కంప్లీట్గా చేసేస్తాం. వర్క్ అనేది చేసేసిన తర్వాత మూడో పార్ట్ అనేది ఏదైతే కాలు దగ్గర అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ శారీ అనేది ఇంతవరకు చూపిస్తున్నాను my dear friends. జాగ్రత్తగా మీరు ఈ వర్క్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట, చక్కగా చేసేవచ్చు. ఇది ఇలా ఎన్నో డిజైన్స్ అనేవి క్రియేట్ చేసేయవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. ఎందుకంటే ప్రతి విషయం కూడా మీకు ఈ శారీ ఇదే కాదు, ప్రతిదీ కూడా మీకు కొత్త కొత్త ఇన్ఫర్మేషన్స్ అనేవి, కొత్త వీడియోస్ అనేవి తీసుకొస్తాను my dear friends. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఖచ్చితంగా ఏంటంటే ఒక.
డిజైన్ అనేది క్రియేట్ చేసుకుని చక్కగా శారీ కూడా వేసుకోవచ్చు. ప్రతి దానికి కూడా మేము చక్కగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేసి వేయవచ్చు అని చెప్పి చూడండి ఫ్రెండ్స్, శారీ అనేది ఒక మీటర్ నార అనేది వర్క్ అనేది అయిపోయింది కంప్లీట్గా. చూసారు కదా, ఇలా అనేది బార్డర్ అనేది వేయడం జరిగింది. బుటీస్ అనేవి నిండుగా వచ్చాయి. ఇలా అనేది శారీ అనేది ఒక లొకేషన్లో మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు అవగాహన అనేది ఉండాలి. ఖచ్చితంగా మీరు ఇలా వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా ఈజీగా. ఈ శారీ ట్రెండ్ అనేది రెండు వేల ఏడుకి ముందు చాలా ఉండేది, ఇప్పుడు తగ్గింది. చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఏంటంటే మీరు వర్క్ అనేది చేసుకోవాలంటే ఒక బార్డర్ అనేది తయారు చేసుకుని చక్కగా వేసుకోండి. ఇలా అనేది నేను ఎందుకు ఇంతగా మీకు ప్రతిదీ శారీ గురించి ఎందుకు చెప్తున్నానంటే శారీస్ అనేవి ట్రెండ్ అనేది లేదు, కేవలం బ్లౌజుల వర్కులు మాత్రమే నడుస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే శారీ అనేది వర్క్ అడుగుతున్నారు కాబట్టి తప్పని పొజిషన్లో తీసుకోవడం వచ్చి జరిగింది. దీని ప్రైస్ కూడా చెప్పేసాను మీకు, ఆరు వేలు అనేది ఈ వర్క్ అనేది పడింది కేవలం. దాంతోపాటు మూడు వేలు అనేది ఖర్చు అనేది దీనికి జరుగుతుంది. దాని మీద రెండు వందలు అనేవి మెటీరియల్ అనేది జరుగుతుంది. మొత్తం ఏంటంటే మీకు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది వందలు అనేవి మిగులుతాయి అన్నమాట ఖచ్చితంగా. ఈ విషయం కూడా మీకు పూర్తిగా చెప్పాలని చెప్పి చెప్పడానికి కారణం my dear friends. చూడండి, ఈ బ్లౌజ్ అనేది బ్లౌజు శారీ ఈ రెండు కలిపి వర్క్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ఇక్కడతో అనేది నేను వీడియో అనేది కంప్లీట్ చేస్తున్నాను డియర్ ఫ్రెండ్స్. ఇంకా maggam work app గురించి తెలుసుకోవడానికి వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే పార్ట్ రెండు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ మేము బ్లౌజ్లోకి వచ్చేసాం. వర్క్ అనేది బ్లౌజ్ మార్కింగ్ చేసుకుని వర్క్ అనేది చేస్తున్నాం. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఇక్కడ అనేది హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ అనేది వర్కర్ చేస్తున్నాడు. బ్యాక్ అనేది ఇక్కడ హ్యాండ్ ఫ్రంట్ బ్యాక్ అనమాట. ఇది ఈ వర్క్ అనేది చేస్తున్నారు అనమాట. సేమ్ శారీ బ్లౌజే ఏదైతే ఉందో ఇప్పుడు శారీ అనేది మెజర్మెంటు ఎంత రావాలి, ఏదైతే పళ్ళు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. జాగ్రత్తగా చూడండి. ఒక సింపుల్ వర్క్ అనేది శారీ అనేది పదివేలు తీసుకున్నారు బయట వర్క్ చేయడానికి.
చూడండి ఫ్రెండ్స్, రెండో పార్ట్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ చూడండి, రెండున్నర మీటర్లు శారీ అనేది పూర్తిగా వర్క్ అనేది చేయడం జరిగింది. ఈ రెండున్నర మీటర్లు కంపల్సరీ రావాలి. ఇప్పుడు నేను ఎందుకు ఇంతగా చూపిస్తున్నానంటే my dear friends, మీకు అవగాహన అనేది తెలియాలన్నమాట. ఒక శారీ అనేది మెజర్మెంట్ ఎంత రావాలనేది. ఈ చూడండి, ఆ వర్కర్ పట్టుకున్నారు చూసారా, అది మొత్తం పళ్ళు పళ్ళు అయినప్పటికీ ఈ పక్క అనేది ఒక పక్క మాత్రమే రెండున్నర మీటర్లు రావాలి. ఎటు అనేది మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఈ వేలు చూస్తున్నారు కదా, ఈ రెండున్నర మీటర్లు మాత్రమే మార్కింగ్ రావాలి. ఆ తర్వాత అనేది ఒక పక్క అనేది హాఫ్ వచ్చేయాలి. చూసారు కదా, ఇది ఉత్తరం వైపు ఉంది ఈ శారీ అనేది. చూడండి, ఇటువైపు అనేది ఏంటంటే హాఫ్ అనేది మార్కింగ్తో సహా హాఫ్ వర్క్ అనేది రావాలి ఇక్కడ నుంచి. ఇవి కాలు మీద వస్తుంది వస్తుంది కాబట్టి చూడండి, ఇక్కడతో రెండున్నర మీటర్లు అనేది అయిపోయింది. చూసారా, అక్కడతో కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుంచి హాఫ్ రావాలి. అక్కడ దాకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి కంపల్సరీగా మీకు హాఫ్ వర్క్ అనేది రావాలి. వస్తేనే ఇది కాలు మీద ఎక్కడైతే మీకు కరెక్ట్గా కట్ చెంగు అనేది వస్తుంది. ఇదంతా వర్క్ అంతా. ఇప్పుడు చూడండి, ఇది ఈ వర్క్ అంతా ఏదైతే హాఫ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. చూడండి వర్క్ అనేది ఇక్కడ మీకు బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, హ్యాండ్ అనేది ఒక మార్కింగ్ చేసుకుందాం అనమాట. పైపింగ్ వర్క్ అనమాట ఇది పైపింగ్తో బ్లౌజ్ అనేది కుట్టిస్తారు. ఇక్కడ చూడండి చక్కగా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మార్కింగ్ చేసుకుని చక్కగా సేమ్ బార్డర్ అనేది శారీలో ఏదైతే బార్డర్ ఉందో ఆ బార్డరే వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ఫ్రంట్ చూసారా, ఆ రివర్స్లో వేసామన్నమాట. మీకు ఎలా అవైలబుల్లో ఉంటో అలా వేసుకోవచ్చు వర్క్ అనేది నీట్గా. చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే my dear friends, ప్రతి విషయం కూడా మీకు అర్థం అవ్వాలి. అసలు మెజర్మెంట్ ఎలా రావాలి ఏంటి, అసలు శారీ వర్క్ అనేది చాలా తక్కువ ట్రెండ్ అనమాట. ఈ శారీ చేస్తే కనీసం పదివేలు కన్నా తక్కువ తీసుకోరు ఒక వర్క్ అనేది మొదలు పెడితే. ఆ శారీ వర్కులు చేయట్లేదు కాబట్టి కేవలం బ్లౌజ్లే చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మగ్గం వర్క్లో మరో సరికొత్త వర్క్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వర్క్ అనేది ప్రతి పాయింట్ కూడా ఎలా వచ్చిందనేది వివరంగా చూసే ముందు, అంటే మన వీడియోలోకి వెళ్ళే ముందు, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో, అంటే మగ్గం వర్క్ని పూర్తి స్థాయిలో ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుని ఒక జీవనోపాధి పొందాలి, అంటే భవిష్యత్తులో నేను ఏదైనా షాప్ పెట్టుకోవాలి, భవిష్యత్తులో నేను ఈ మగ్గం వర్క్ మీద డబ్బులు సంపాదించాలి, నా అంతటికి నేను ఏదైనా చేసి నా కాళ్ళ మీద నేను నిలబడి మగ్గం వర్క్లో ఒక స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో అట్లాంటి వారికి, మరియు ఎవరైతే మగ్గం వర్క్ అనేది ఇంట్లోనే కుట్టుతూ ఇంట్లో వాళ్ళకి నేను అన్ని డిజైన్లు కుట్టగలగాలి, ఇంట్లో వాళ్ళకి అన్ని రకాలుగా నేను కుట్టాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇలా ఏ రకం వారికైనా సరే ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని దాని మూలంగా మీరు షాప్ ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది.
చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో maggam work app అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.